Telangana రాష్ట్రానికి ఓ పెట్టుబడి వచ్చింది. అయితే అది రాష్ట్ర ప్రయోజనం కోసమా లేకుంటే Congress ఖజానా నింపేందుకా? ఇది తెలుసుకోవడానికి, మీ అందరికీ తెలియజేయడానికి సత్యాన్వేషి ఇవాళ మీ ముందుకు వచ్చింది. రంగారెడ్డి జిల్లా ముచ్చర్లలో రెండు వేల ఎకరాల అభివృద్ధికి యుఏఈకి చెందిన ఎంఆర్ అనే పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థతోటి ఒప్పందం కుదిరినట్టు తెలుస్తుంది. అయితే ఇది ప్రజల కోసం కాదు, Congress ప్రయోజనాల కోసమే అనేది నిజం. ఎందుకంటే Sonia గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా అగస్టా వెస్ట్లాండ్ స్కామ్లో ఈ ఎంఆర్ పాత్ర కూడా ఉంది. అగస్టా వెస్ట్లాండ్ స్కామ్లో నాలుగు వందల ఇరవై మూడు కోట్ల మనీ లాండరింగ్ చేసిన హష్కే ఆమె ఇటలీ దేశస్తుడు, అప్పట్లో ఎంఆర్కు డైరెక్టర్. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ మధ్యన ఇటీవలనే రాబర్ట్ వాద్రా హైదరాబాద్కు Telangana కు ఆధ్యాత్మిక యాత్ర అనే పేరుతో వచ్చారు. ఈ డీల్ చూస్తా ఉంటే ఇది ఆధ్యాత్మిక యాత్ర కాదు, ఆమ్దానీ యాత్ర అనేది అనిపిస్తా ఉంది. అంతేకాదు, ఎంఆర్ ఒక కండిషన్ మీదనే ఈ డీల్ ఒప్పుకుందంట. అదేంది అని అంటే హైదరాబాద్లో ఎంఆర్కు చెందిన బౌల్డర్ హిల్స్ అనే ఓ ప్రాజెక్టు దాదాపుగా ఇరవై ఏళ్ళుగా ఒక కేసులో ఉంది. ఈ ప్రాజెక్టు విలువ రెండు వేల పదిహేనులోనే పదివేల కోట్లు, అక్షరాల పదివేల కోట్లు. ఈ కేసు విషయంలో హెల్ప్ చేస్తేనే తాము పని చేస్తామని ఎంఆర్ చెప్పిందంట. ఇది నిజమైతే ఎన్ని వందల కోట్లు ఈ Congress నేతలకు, Congress హైకమాండ్కు చేరుతున్నాయో నేను మళ్ళా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సైనింగ్ ఆఫ్, సత్యాన్వేషి.